Hi, hello, welcome, good morning. Pan పెట్టేసి అందులో మనం ఫస్ట్గా తీసుకోవాల్సింది పన్నీర్. ఈ పన్నీర్ని ఫ్రై చేసుకుందాం. తీసుకోవాల్సింది ఓల్ గరం మసాలా, జీడిపప్పు, కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పెరుగు. నా పన్నీర్ ఫ్రై చేసుకున్న తర్వాత రెడీగా పెట్టుకున్న ఆనియన్ అందులో వేసేద్దాం. ఇంటికి పునాది ఎలాగో మన కర్రీస్కి ఆనియన్ ఎలాగో కదా. సో ఇప్పుడు మన ఈ ఆనియన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. నౌ ఇక్కడ ఒక చిట్కా ఉంది. ఏంటంటే కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయ త్వరగా ఉడుకుతుంది అని చెప్తారు కదా, అది కాదు. ఏంటో తెలుసా? పించ్ ఆఫ్ షుగర్ అండి. షుగర్ వేస్తే త్వరగా గోల్డెన్ కలర్ వస్తుంది అండ్ కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. అలానే ఎక్కువ వేయద్దు, జస్ట్ లిటిల్ పించ్. ఇప్పుడు ఇంకా మగ్గనిద్దాం. చూడండి, ఇది కుక్ అయిపోవడానికి వచ్చేసింది. మనం రెడీ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓల్ గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం అండ్ కాజులు ఫ్రై చేసేద్దాం. అన్నీ అందులో వేసేద్దాం. అన్నీ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై అయినిద్దాం. ఇప్పుడు టమాటా యాడ్ చేసేద్దాం. టమాటా కుక్ అవడానికి ఒక 2 మినిట్స్ టైం ఇద్దాం. టైం ఎక్కువ ఏం పట్టదు, అన్నీ రెడీగా ఉంటే టూ ఫాస్ట్గా అయిపోతుంది మన కర్రీ. పెరుగు యాడ్ చేద్దాం. ఫాస్ట్గా మిక్స్ చేసేయాలి నో, ఎందుకంటే పెరుగు విరగకుండా ఇందులో కరెక్ట్గా సెట్ అయిపోవాలి. అప్పుడే మనకి మంచి రెస్టారెంట్, హోటల్, డాబా స్టైల్ వస్తుంది. కాజు పన్నీర్ కర్రీ రెడీ. ఇంకో 2 మినిట్స్లో ఇది కొంచెం కుక్ అవ్వనిద్దాము. Look delicious. మనం ఇక్కడ టమాటో ప్యూరీ అండ్ పండు టమాటా తీసుకున్నాం కదా, సో అది పర్ఫెక్ట్గా వచ్చింది. కర్డ్ కూడా మీకు కావాలనుకుంటే ఈ స్టేజ్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంకా దీంట్లో వాటర్ ఏం అవసరం లేదు, కరెక్ట్ కన్సిస్టెన్సీగా ఉంది. చూడండి, మంచి గ్రేవీ వస్తుంది. ఇంకొంచెం కుక్ అవ్వాలి ఇది. ఇదే అండి అసలు సీక్రెట్, మనకు చెప్పరు. ఏంటంటే శనగపిండి ఒక స్పూన్ అంతా తీసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. It is the top 1 secret అండి హోటల్ రెస్టారెంట్ వాళ్ళు. సో యమ్మీ కదా. నౌ ఇప్పుడు మన పన్నీర్ కూడా యాడ్ చేసేద్దాం.
ఒకసారి మిక్స్ చేసి స్టవ్ కట్టేస్తే అయిపోతుంది. కసూరి మెంతి ఉంటే చల్లుకోవచ్చు, లేదా మన అలవాటు ప్రకారం కొత్తిమీర చల్లుకోవచ్చు. Now over to kaju paneer curry. చూడండి, బాగా సో యమ్మీ కదా. Thank you for watching సందీస్. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టాటా బాబాయ్, సీ you. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.